నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపల్ పరిధిలో పనిచేస్తున్న కార్మికులకు జీవో 60 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని గత వారం రోజుల నుండి పనులు చేస్తున్న నిరసన తెలియజేసిన అధికారులు స్పందించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు చిరంజీవి, మున్సిపల్ యూనియన్ నాయకులు సాయిలు, మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
Kilo 10 మంది కాబట్టి పెట్టేస్తాం. మాకు సార్ ఉన్నది వేరే వస్తే మీకు ఎక్కడ రా బాబు, మా వాళ్ళు 10 మంది తింటారు, తర్వాత మీరు తిని ఉంటే తిను లేకపోతే అని చెప్తాం.
ఇక అది మీరు ఏం చేస్తారు కానీ మాకైతే ఇప్పుడు వర్కర్లు అయితే బతకాలే కదా సార్, వర్కర్లు అయితే బతకాలే కదా.
మరి వర్కర్ దాంట్లో మనం ఉండాలి కదా, దీనిలో ఉండాలి నువ్వు.
మరి అదే అందుకే కదా. ఇప్పుడు వీళ్ళు పని చేయకపోతే ఎట్లుంటుంది మీకు తెలుసు కదా పరిస్థితి అంతా.
ఇప్పుడు దాన్ని ఉంటేనే నీకు పెట్టచ్చు కదా సార్, దాన్ని లేనిది మనం పెట్టాం.
మరి
సార్ మా మీద జాలి దయ కనికరం చూపెట్టండి,
సరే సార్, చేపిస్తాం.
ఓకే సార్, రైట్. మరి
మేము నీ పిల్లలం సార్.
Okay sir. ఉన్నది నేను తెచ్చుకోవాలా అది అంటారు. ఉన్న దానిలోకి వెళ్ళి నడిపి అంటే ఉన్నది ఏం నడిపిస్తాం? ఉన్న దానిలోకి వెళ్ళి రోడ్ వేయాలా కాలు వేయాలంటే ఏం నడుస్తుంది?
అమ్మ ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే మనము ఒకటి జీతాలు పెంచాలి, రెండు సబ్బులు నూనెలు ఏవైతే శానిటేషన్ వర్కర్కు ఉన్నాయో అవి ఇచ్చేస్తారు.
ఆ వేస్ట్ నీ అమ్మతో మాట్లాడి చేస్తాను.
ఇప్పుడు వాటర్ సప్లైలో కూడా మనం అడుగుతున్నాం, సబ్బులు నూనెలు ఇవ్వమంటున్నాం.
అది వాట్సాప్లో తర్వాత చూస్తా తనకు.
సార్ కూడా నేను చేస్తా కొంచెం పైసలు కానీ మరి టైం ఏంటి అంటున్నా ఇద్దాం సాయిలు.
అదే చెప్పిన అదే
ఇప్పుడు మనం కాదంటే మీరు మాకు న్యాయం చేయండి,
నేను
చేస్తాం సార్, న్యాయం చేస్తాం.
మీ వర్గాలు మీరు తోడ్పాటు ఇవ్వండి.
మేము మా వర్కర్లు అయినా మేము చేస్తున్నాం.
రైట్, మేము మళ్ళీ
ఇప్పుడు మాకు ఇప్పుడు జీతాలు కూడా ఇప్పుడు దీనిలో వీళ్ళకి 25th ఉంది. ఏది చేస్తాం సార్.
అనే దానికోసం మేము అంటున్నాం. మీరు టైం అన్నారు, ఖచ్చితంగా మేము టైం తీసుకుంటే మీరు తీసుకొని మాకు ఎంతైతే పెంచండి, మాకు జీవో ఇవ్వండి, మిగతా ఫెసిలిటీస్ ఇస్తే సరిపోతుంది సార్, మాకు ఇంకేముంటుందండి.
ఎందుకంటే కొంచెం ఇది దాన్ని కూడా ఈ వనరులు కూడా పెంచుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు వనరులు కూడా ఇప్పుడు కొట్లాడి అన్నీ చేసుకుంటున్నాం.
ఇక
ఏదైనా కూడా నువ్వు ఇల్లు కట్టుకున్నావా, నువ్వు ఇంటి పని కట్టాలి, తర్వాత నువ్వు బిల్డింగ్ కడతాను, బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవాలి, నువ్వు పంపు తీసుకుంటున్నావు, పంపు ఇలా కట్టాలి. ఏదైనా రూల్ ప్రకారం నువ్వు కడితే 3,000 అయితే 3,000 మున్సిపాలిటీకి వస్తాయి. నువ్వు అటుకే కూడా దీనిపై నీ కౌన్సిలర్ని అది అంటే మున్సిపాలిటీకి ఎట్లా వస్తాయి? మున్సిపాలిటీకి రాదు కదా. 500 వెయ్యను మున్సిపాలిటీకి వస్తేనే ఎవరు అట్లా 500 అయినా కూడా 10,000 5,000 అవుతాయి. ఓ చిన్న మోటార్ కాలిపోతే కేబుల్ వస్తుంది, కేబుల్ కాలిపోతుంది. ఏదైనా మనం షాప్ వాడు అట్టియ్యాడు, కేబుల్ ఎవడు కూడా అట్టియ్యారు. ఆడు ఈసారి పైసలు ఇస్తేనే ఇంకోసారి ఇస్తాడు, ఒకసారి ఉద్దరిస్తాడు, ఇంకోసారి ఏంటంటే ఏ బాబు ఇంతకుముందు బిల్లు ఇవ్వలేదు మళ్ళీ ఎందుకు ఇస్తాడు వాడు అంటాడు. అంటాడే కదా.
సార్ ఇప్పుడు అంటున్నా కదా బాగా
సార్ వచ్చి నుంచి మంచి జీతాలు, ఇంకోటి 4 4 నెలలు 5 5 9 9 నెలలు జీతాలు కట్టలేము.
ఎందుకంటే చిన్నది సార్ ఇది. ఇప్పుడు మా వాళ్ళని కూడా తప్పు చేసినా నేను కూడా ఎనిమిదింటికి వస్తాను. బిల్ కలెక్టర్ అంతకుముందు పని చేయ వాళ్ళని ఉరికిస్తాను, వీళ్ళని ఉరికిస్తాను, దొంగ పని చేయకుండా కరెక్ట్ పని చేయరు, అది చేయరు, ఇది చేయరు.
చెప్తారు సార్.
ప్రొద్దున్నే వచ్చి మా వాళ్ళు పంపుల వాళ్ళు పంటే పండకూరి నీళ్ళు పోతాయి, మోటార్లు కాలుతాయి.
చేయాలి.
ఆ మోటార్లు మళ్ళీ రిపేర్ మళ్ళీ మనకే. ఇప్పుడు మోటార్లు కాలిపోతే గవర్నమెంట్ ఏది అదే మళ్ళీ మనమే రిపేర్ చేయాలి, మనమే కొనాలి. షాపునికి ఒక మోటార్ కాలిపోతే 50,000 50,000 ఎక్కడ వస్తాయి? మళ్ళీ 500 1000 వసూలు చేసి మళ్ళీ వానికి ఇస్తేనే వాడు మోటార్ ఇస్తాడు, లేకపోతే వాడు ఏనయ్యాడు. ఎట్లా ఇస్తాడు వాడు? ఎందుకు ఇస్తాడు చెప్పు? మీరు కాలబెట్టుకున్న మాకేం పనా, నా పైసలు ఇస్తే తీసుకుపోమంటాడు. వానికి అన్నీ తెలియదు కదా, మన దగ్గర చేయాలి. మా మోటార్ సార్ మేము ఫ్రీగా ఇస్తాను, మాకు ఫ్రీ అంటే వాడు ఇయ్యడు, మాకేం సంబంధమే అంటారు. ఇవన్నీ మేము చూసుకున్నాం సార్. ఎందుకంటే నాకు అనుభవం ఉంది. నేను ఒక మున్సిపాలిటీ 10 మున్సిపాలిటీ చేసిన వీళ్ళతో నాకు అనుభవం ఉంది చాలా కూడా.
మీ వర్కర్లను మీరు చేయండి సరిగా.
మా వర్కర్లను చేస్తున్నాం సార్, మేము వర్కర్లు చేస్తున్నాం.
మేము ఏమంటున్నామంటే ఇప్పుడు జీతాలు.